కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కువైట్లో ఉన్న ప్రవాసుల చెల్లింపులు గణనీయంగా తగ్గాయి. అలాగే కువైటీల ప్రయాణాల ఖర్చుతో పోల్చుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క కుటుంబాలకు పంపించే డబ్బు ఏదైతే ఉందో తక్కువగా ఉంది. అంటే కువైటీలు తమ యొక్క ప్రయాణానికి ఖర్చు పెట్టే డబ్బు కూడా మనం మన యొక్క కుటుంబాలకు పంపించలేకపోతూ ఉన్నాము. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో ప్రయాణానికి కువైటీలు నాలుగు పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ల దినార్లను ఖర్చు చేశారు. అంటే నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేశారు. అలాగే తొమ్మిది పాయింట్ రెండు శాతం వృద్ధితో కువైట్ దేశంలో టూరిజం వ్యయం అరవై శాతం పెరిగి, అలాగే రెండు వేల ఇరవై మూడులో కువైట్లో ఉన్న ప్రవాసులు తమ యొక్క దేశాలకు మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ల దినార్ల చెల్లింపులు చేశారని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఐదు పాయింట్ నాలుగు బిలియన్ల దినార్లను కువైట్లో ఉన్న ప్రవాసులు పంపిస్తే రెండు వేల ఇరవై మూడులో అది మూడు పాయింట్ ఎనిమిది దినార్లకు తగ్గిందని చెప్పేసి ఈ యొక్క అధికారిక గణాంకాలను విడుదల చేసింది. అలాగే ప్రయాణం కోసం కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు నాలుగు పాయింట్ మూడు తొమ్మిది బిలియన్ల దినార్లు ఖర్చు చేస్తే కువైట్లో ఉన్న ప్రవాసులు మూడు పాయింట్ ఎనిమిది మూడు వందల ఎనభై కోట్ల దినార్లను మాత్రమే తమ దేశాలకు పంపించారు. అంటే ఇంకా అరవై కోట్ల దినార్లు ఎక్కువగా అయితే కువైటీలు తమ యొక్క ప్రయాణం కోసం ఖర్చు చేస్తే కేవలం వాళ్ళ యొక్క ప్రయాణ ఖర్చులో కూడా అరవై కోట్లు తక్కువ అయితే కువైట్ నుంచి ప్రవాసులు తమ దేశాలకు డబ్బు పంపించారు. వాళ్ళ ప్రయాణం కోసం, వాళ్ళ యొక్క ఆనందం కోసం ఖర్చు చేసే డబ్బు కూడా ప్రవాసులు పంపించలేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళ యొక్క జీతాలు ఎగరగొడుతూ ఉన్నారు, తగ్గిస్తూ ఉన్నారు. అలాగే మరికొన్ని చోట్ల ఇళ్లల్లో నుంచి పారిపోతూ ఉన్నారు. దీంతో వాళ్ళ యొక్క ప్రవాస చెల్లింపులు తగ్గాయని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో రెండు వేల ఇరవై రెండులో ఐదు పాయింట్ నాలుగు బిలియన్ల దినార్లు పంపించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా కువైట్లో ఉన్న ప్రవాసుల జీతాలు పెరిగి వాళ్ళు కష్టపడి పనిచేసిన తర్వాత వాళ్ళ యొక్క నెల జీతం సంతోషంగా ఆనందంగా వాళ్ళ యొక్క చేతిలోకి రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.